నేటి సమాజంలో ఈ రోజుల్లో ప్రజలకు జర్నలిజం పైన నమ్మకం కోల్పోతున్నారు, విశ్వాసం కోల్పోతున్నారు. జర్నలిజం అనేటువంటిది ఏ విధంగా ఉండాలి, ప్రభుత్వం నుంచి ప్రజలకు సంక్షేమాలు ఏ విధంగా అందుతున్నాయి లేదా ప్రతిపక్షాలు ఏ విధంగా ప్రజలపైన ఫోకస్ పెడుతున్నాయి, ప్రజల సంక్షేమంలో భాగమై ఉంటున్నాయా లేదా, ఏ విధంగా ప్రశ్నిస్తున్నాయి అన్నటువంటి దానిపైన జర్నలిజం ఫోకస్ పెట్టాలి. ఆ విధంగా ప్రజలకు తోడ్పడేటట్లుగా, ప్రభుత్వానికి సూచనలు ప్రాయంగా తెలియజేసేటట్టుగా, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి విధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వెళ్ళాలి. మరి అట్లాంటిది ఇప్పుడు నేటి రోజుల్లో ఏం చేస్తున్నాయి పత్రికలు? ఒక పక్షానికి కాపు కాసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. జర్నలిజం నీచ స్థాయికి, పతాక స్థాయికి చేరుకుందన్న దానికి నిదర్శనం ఇదే చెప్పొచ్చు. జరుగుతున్నటువంటి వాస్తవాలను వక్రీకరించేస్తారు, పక్కన పడేస్తారు, రాతలు రాస్తారు. ఆంధ్రభూమిలో ఒక రాత రాశారు. ఇప్పుడు బీజేపీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు వస్తారు, బీజేపీ కార్యకర్తలు జెండాలు పట్టుకుంటారు, అలాగే అభిమానులు వస్తారు, పాల్గొంటారు, జై శ్రీరామ్ అని అంటారు, జై మాధవ్ అంటారు, జై బీజేపీ అని అంటారు, నినాదాలు చేస్తారు. అలాగే లోకేష్ బాబు గారు వచ్చినా అభిమానులు కార్యకర్తలు వస్తారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా వస్తారు. మరి అట్లాంటిది ఆంధ్రభూమిలో ఏ విధంగా రాశారు? డబ్బు పట్టు జై కొట్టు అన్నటువంటిది ఒక నీచంగా రాత రాయటం. ఆహ్వాన పత్రిక ఇచ్చినటువంటి వాళ్ళకి వైసీపీ నేతలు వింత షాకులని, జగన్కు జేజేలు కొట్టించాలని కండిషన్, ఖర్చు తామే చేస్తామని హామీ, వైసీపీ అధినేత కొత్త ట్రెండు. మరి వీరికి వస్తే ఒకలాగా, వారికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ సాధారణంగా జనసందోహము 5-6 వేలు వరకు కూడా వెళ్తుంటారు, పార్టీ కార్యకర్తలు వెళ్తారు, అభిమానులు వెళ్తారు. మరి వెళ్ళేటప్పుడు దాన్ని ఈ విధంగా చూపించడం, డబ్బు ఖర్చు పెట్టి ఆహ్వానాలకి ఏమైనా వెళ్తే మీరే ఖర్చు పెట్టుకోవాలి, లేదంటే మీరే జనాల్ని సమీకరించాలి, ఇట్లాగైతేనే జగన్మోహన్ రెడ్డి వస్తాడు, లేకపోతే రారు అని అంటే ఇది సరైనటువంటి జర్నలిజం కాదు. ఇది నీచ జర్నలిజానికి తార్కాణము. ఇంతకంటే సాక్ష్యం ఏమి ఉండదు. ధర్మంతో ముడిపడి ఉండాలి, జర్నలిజం చేయాలి, అప్పుడు భగవంతుడు రక్షిస్తాడు. కానీ ఒకే దానికి కాపు కాసి ఒకేలాగా ఫోకస్ చేసి ఒక మనిషి పైన ఫోకస్ చేసి పోతాము అంటే ఎప్పుడొకప్పుడు ఆ అస్త్రం మీ మీదకే వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పైన భగవానుడు ఉన్నాడు, ప్రజలు కూడా గమనిస్తున్నటువంటిది. దీనిపైన మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.